Hi అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను కాకరకాయలు వేపుడు చేస్తున్నానండి. అది కూడా చిట్టి చిట్టి కాకరకాయలతో వేపుడు చేస్తున్నానండి. ఇవి వచ్చేసి పెద్దగా కావండి, చిట్టి కాకరకాయలండి. ఇవి ఇంతే సైజులో కాస్తాయి, ఇంకా చిన్నగా ఉంటాయి కానీ ఇంకా పెద్దగా అయితే కావండి, ఈ సైజులోనే ఉంటాయి. కానీ ఇవి చేదనేది చాలా తక్కువ ఉంటాయండి. మనం పెద్ద కాకరకాయలకి చూసుకుంటే ఈ కాకరకాయలు అయితే చేదైతే ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఉంటుందండి. కానీ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా బాగుంటుందండి కర్రీ. ఇది మాత్రం వేపుడు చేస్తున్నాను. ఫస్ట్ అయితే కాకరకాయలను కట్ చేసుకోవాలి, బాగా కడిగేసి ఇలా కట్ చేసుకోవాలండి. కాకరకాయలను ఇలా ఘాటు పెట్టేసుకోవాలండి. అన్నిటికి ఘాటు పెట్టేసి ఏమైనా సీడ్స్ ఉన్నాయంటే కానీ ఇత్తనాలన్నీ తీసేసుకోవాలండి. అన్నిటిని ఇలా ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకోవాలి. కాకరకాయలను మొత్తము అందులో ఉండే సీడ్స్ మొత్తం తీసేసుకోవాలండి. ఇవన్నీ చాలా గట్టిగా ఉంటాయి, ఇందులో ఇత్తనాలు కూడా ఏర్పడవండి ఎక్కువ. ఒకవేళ ఇత్తనాలు ఉన్నాయంటే కానీ ఇష్టం ఉన్న వాళ్ళైతే అలాగే స్టఫ్ చేసుకోవచ్చు, లేదంటే కానీ ఇత్తనాలు తీసేసుకోవచ్చండి. నాకైతే కొద్దిగా ఇత్తనాలు ఉంటేనే ఇష్టం అండి మాకు ఇది వేపుడు అనేసి. అందుకనేసి నేను ఇలా కట్ చేసేసి అక్కడక్కడ ఘాట్స్ అయితే పెట్టేశాను కదండి. ఘాట్లు పెట్టేసి అందులో ఉండే కొంచెం మధ్య పాటలు అయితే కొంచెం తీస్తున్నానండి నేను స్పూన్తో ఇలాగా లైట్గా అయితే తీస్తున్నాను. ఎందుకంటే స్టఫ్డ్ పట్టాలి కదా, అందుకోసం అనేసి ఇలా అయితే లైట్గా తీసేసుకుంటున్నానండి నేను. అందులో విత్తనాలని హాఫ్ దాకా తీసేసాను, హాఫ్ దాకా అయితే పెట్టేసుకున్నాను. అలాగా అన్నిటినీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న వాటిలో కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసేసి ఒక్క టెన్ మినిట్స్ అనేది అలాగే వదిలేసామంటే కన్నా మనకి ఇంకా ఎక్కడన్నా చేదు ఉందంటే కాకరకాయలు అది మొత్తం బయటకు వచ్చేస్తుందండి. ఉప్పు నీరు అనేది ఊరుతుంది కదండి, ఆ కాకరకాయలు ఉండే వాటర్ అంతా వచ్చేసి బయటకు వచ్చేస్తుందండి. మనం కాకరకాయలకి బాగా ఉప్పు పసుపు అనేది బాగా పట్టించాలండి. మనం కాకరకాయ వేపు చేసేటప్పుడు కూడా ఇలాగే చేసేసుకుంటే కనుక చేదు అనేది అస్సలు ఉండవండి. పెద్ద కాకరకాయలు కూడా ఇలా చేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసామంటే మనకు వాటర్ అంతా వచ్చేస్తుందండి. కాకరకాయలు ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మొత్తం ఇలా అన్నిటికీ కాకరకాయ ముక్కల కల్లా ఉప్పు కారము పట్టించాలండి. ఇదైతే చాలా ఆరోగ్యానికి కూడా కాకరకాయ చాలా మంచిదని, డయాబెటీస్కి ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుందండి కాకరకాయ అయితే. ఇది వచ్చేసి మనం రసం లేక కానీ సైడ్ డిష్గా తినొచ్చు, లేకపోతే రొట్టెతో కానీ పెట్టుకొని తినొచ్చండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది మాత్రం వేపుడు. ఇప్పుడైతే అవి కట్ చేసేసి పక్కన పెట్టేసాను. ఉప్పు పసుపు వేసాను కదా, ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టాను. ఈలోగా అయితే నేను ఫ్రై కోసం పొడి అయితే రెడీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసాను, అలాగే ఒక స్పూన్ దాకా అయితే జీలకర్ర వేసానండి. వేసి వీటిని రోస్ట్ చేసుకోవాలండి, డ్రై రోస్ట్ లాగా చేసుకోవచ్చు. ఒకవేళ ఇష్టం ఉందన్న వాళ్ళైతే ఇలా రోస్ట్ చేయకోకుండా డైరెక్ట్ అయినా దంచుకోవచ్చు అండి. నేనైతే కొద్దిగా వేయించడం వల్ల మనకి ధనియాలు అనేది పచ్చివాసన పోతుంది కదా, అందుకనేసి ఇలా వేయించేసాను. తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి యాడ్ చేసేసానండి.
ఇలా కొబ్బరి కూడా రోస్ట్ చేసుకోవాలండి. మనకు కొద్దిగా ఫ్రై అయితే మనకి చాలా టేస్ట్ అనేది కొబ్బరి కూడా చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసేస్తున్నానండి. నేను ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్ రోట్లో అయినా దంచుకోవచ్చండి వీలున్న వాళ్ళైతే. నేను టైం అవుతుందనేసి ఇలా గ్రైండ్ చేసేసాను. మనమైతే కారం తగినంత కారం వేసుకోవాలండి. మనం కాకరకాయలు ఎన్ని ఉన్నాయో చూసుకొని కారం వేసేయాలి. నాకైతే ఇది కారం స్పైసీగా ఉందండి, అందుకనేసి ఒక స్పూన్ అయితే వేసేసానండి కప్. అలాగే తగినంత కొద్దిగా పసుపు యాడ్ చేసేసాను. అలాగే సాల్ట్ అండి, చూసి వేసుకోవాలి సాల్ట్ అనేది, ఎందుకంటే ఆల్రెడీ మనం కాకరకాయలో పసుపు సాల్ట్ వేసేసి పెట్టాం కదా, అందుకనేసి కాకరకాయ ఉప్పు పట్టేస్తుంది, చూసి వేసేసుకోండి. అలాగే వెల్లుల్లి అండి, నాకు సరిపడా వెల్లుల్లి వేసేసుకోవాలి. ఒక పది పదిహేను దాకా వెల్లుల్లి వేసేసి ఇలా ఫైనల్లీ పొడిలాగా చేసేసుకోవాలండి. అసలు ఈ పొడి మూత తీసిన స్మెల్ సూపర్గా ఉంటుందండి అసలు. చూడండి, ఇలా పొడి చేసి పక్కన పెట్టేసుకున్నాము. ఈలోపు కాకరకాయలో ఉండే వాటర్ చూడండి చూపిస్తాను, బాగా మగ్గాయి. అందులో బాగా నీరు అనేది ఊరింది చూడండి. కాకరకాయని మనం ఇలా పట్టుకుంటే కన్నా మనకు తడిలాగా వచ్చేస్తుంది చూడండి. ఫస్ట్ డ్రైగా ఉండే కదా, ఇలా మనం ఒక్కొక్క కాయని తీసుకొని ఇలా వాటర్ అంతా పిండేసుకోవాలండి. నాకైతే ఎక్కువ లేదండి, కాకరకాయలో తక్కువనే ఉంటుంది, అందుకనేసి నేనైతే పిల్లలు తింటారు కాబట్టి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి కాకరకాయని. లేదంటే కన్నా మనం ఇలా పిండాల్సిన అవసరం కూడా లేదండి, డైరెక్ట్ కూడా ఫ్రై చేసుకోవచ్చు తినే ఉన్న వాళ్ళు ఉంటే. ఇలాగే చూడండి, మొత్తం అయితే వాటర్ ఇలా పిండేసాను కదండి, ఈ మాదిరిగా అయితే వచ్చేసాయండి. కాకరకాయలు ఉన్న వాటర్ అయితే ఇంత వచ్చేసాయి. ఇప్పుడు ఈ కాకరకాయలను మొత్తం అనేది మనం కొద్దిగా ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయ వేపుడు అంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది అనుకోవద్దండి, చాలా తక్కువ పడుతుందండి ఆయిల్. మనకి తాలింపు పెట్టినంతనే ఆయిల్ ఎక్కువ ఏం పట్టదు. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసాను. కడాయి పెట్టేసి హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అండి, ఆయిల్ వేసేసాను కదా. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం అనేది కాకరకాయ వేసేయాలండి. డైరెక్ట్ కొట్టి కాకరకాయలండి. మీరు ఒకవేళ ఆయిల్లో ఫ్రై చేయడం ఇష్టం లేదంటే ఉడికించి కూడా తీసుకోవచ్చు అండి. స్టీమ్ పెట్టేసి ఉడికించి అలాగైనా కాకరకాయలు తీసుకోవచ్చు. మనం వచ్చేసి ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్. ఇప్పుడైతే స్లో ఫ్లేమ్లో స్లో మగ్గించాలండి బాగా. కాకరకాయలు అనేది బాగా మగ్గాలి మనకి. మనం ఒక్క టూ మినిట్స్ మూత పెట్టామంటే కానీ తొందరగా మగ్గుతాయండి కాకరకాయలు అనేవి, తొందరగా మెత్తబడతాయి. చూడండి, ఈ మాదిరిగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇంకా ఇలా కొంచెం అన్ని ఈవెన్గా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ పట్టిన తర్వాత కొద్దిసేపు ఇలాగే పెట్టామంటే కన్నా మనం ఆఫ్ చేసి స్టవ్ అలాగే పెట్టుకున్నామంటే కన్నా ఇంకా ఆ వేడికి అనేది బాగా మగ్గుతాయండి కాకరకాయలు అనేది. చూడండి, ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడైతే పక్కకు తీసుకుంటున్నానండి ప్లేట్లోకి. మొత్తం కాకరకాయలు అన్నిటినీ ఒక ప్లేట్లోకి అయితే పక్కన తీసి పెట్టుకుంటున్నాను.
వీటితో పెద్ద కాకరకాయలతో అయినా చేసుకోవచ్చండి. ఇలా చిట్టి చిట్టి కాకరకాయలతో అయితే ఇదైతే కా మనకనేది చేదు అనేది ఉండదండి అసలు, చాలా టేస్ట్గా ఉంటుంది. కాకరకాయలు దొరికాయంటే చేసుకోండి. నాకు వచ్చేసి కాకరకాయలు మా అక్క తెచ్చిందండి, వాళ్ళ చెట్టుకు చాలా కాస్తాయి, వాళ్ళకి ఇంటి దగ్గర చెట్టు ఉంది అందుకనేసి తెచ్చింది. ఈరోజైతే ఇలా ట్రై చేశాను. చూడండి, ఆయిల్లోంచి తీసిన తర్వాత కొద్దిగా మనకి చల్లారాలండి, వేడిగా ఉంటుంది కదా, అలా కాకుండా చల్లారిన తర్వాత ఇలా స్టఫింగ్ చేసేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసిన పొడిని ఇలా స్టఫింగ్ చేసేసుకోవాలండి. మొత్తం అన్నిటికీ అన్నిటికైతే స్టఫ్ చేసేసాను. అదే ఆయిల్ అండి ఇందాక ఫ్రై చేసాం కదా, ఆ కొంచెం ఆయిల్లోనే ఈ కాకరకాయలు అన్నిటికీ సరిపోతుంది, ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదండి. ఇంకా ఇలా మనం స్టఫ్ చేసిన కాకరకాయలు అన్నిటినీ ఇలా మొత్తం పెట్టేసుకోవాలండి కడాయిలోనే. చూడండి, ఆ ఆయిలే కొంచెం అలా కదిపేసామంటే కనుక మనకు సరిపోతుందండి, కాకరకాయలు ఫ్రై అవుతాయి. నేను మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా పెట్టేసి ఇలా తీసానండి. కొంచెం చూడండి బాగా మగ్గాయి కదా, ఒక్కసారి జస్ట్ అలా కలిపేసుకోవాలండి. కింది పైకి పైది కింది కలిపామంటే కనుక మనకు కొంచెం ఆ మసాలా అనేది ఏం విడిపోదండి, మనకు అలాగే ఉంటుంది. చూడండి బాగా మగ్గాయి. ఇప్పుడు వచ్చేసి నేను ఫైనల్ అయితే కొంచెం అండి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పొడి, అది కూడా వేసేసాను. వేసేసి కలిపేసుకోవడమేనండి, అంతేనండి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కాకరకాయ వేపుడు రెడీ. చిట్టి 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 కాకరకాయల వేపుడు అండి ఇది, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. కాకరకాయ వేపుడు అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుందండి. ఇలా డైరెక్ట్గానే తినేస్తారండి కాకరకాయలు అయితే. ఇలా ఫ్రై చేసామంటే కానీ మనకు అసలు రైస్ లేక కానీ రోటీ లేక కానీ దేనికి అవసరం లేదండి, డైరెక్ట్ తిని ఇచ్చండి. మనకైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాకరకాయ ప్రియులకైతే మంచి రెసిపీ అని చెప్పొచ్చండి ఇదైతే. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా కాకరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. ఓకే, మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా.